సంకల్ప సిద్ధి. సంకల్ప సిద్ధి పుస్తకం గురించి ఇంకా తెలుసుకోవాల్సిన విషయం చాలా ఉందండి. సంకల్పాలు మనం ప్రతిరోజు పెడుతూనే ఉంటామన్నమాట. అవునా? ఆ, ఇల్లు కావాలి, పెళ్ళి కావాలి, జాబ్ కావాలి, అది కావాలి, ఇది కావాలి అని చెప్పేసి దేవుడి దగ్గర కూర్చుని ఏదో ఒకటి అడుగుతూనే ఉంటామన్నమాట. మరి మనం అనుకున్న తర్వాత దాన్ని సాధన చేయాలి కదా! ధ్యానం చేయాలి, జ్ఞానాన్ని పొందాలి, మౌనం వహించాలి. ఇవన్నీ చేస్తున్నామా? మనకి మనం ఆలోచించుకోవాలి కదండి. ఆ, మనం రాసుకున్న తర్వాత ఉదయం అర్లీ మార్నింగ్ లేవగానే సంకల్పం చెప్పుకుంటాము అనుకుంటున్నాం అనమాట. ఫార్టీ వన్ డేస్ మనకి ఏదైతే అవసరమో అది రాసుకొని నలభై ఒక్క రోజు ఉదయము రాత్రి పడుకోబోయే ముందు మనము మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మన శక్తి క్షేత్రంలో అది జరిగినట్టు భావన చెందాలి. ఎప్పుడైతే మనం భావన చెందుతామో దాంతో మనం మమేకమై అది మనకు ఉన్నట్టు భావించాలి. అప్పుడు అది భౌతికంగా మనకి దక్కుతుందన్నమాట. ఇది నేను నేను ఇది ఎక్స్పీరియన్స్ అయ్యానండి, అందుకే చెప్పాలనిపించింది. సో ఇది ఖచ్చితంగా దక్కి తీరుతుందండి. సో నలభై ఒక్క రోజు చేశాను నాకు అవ్వట్లేదు అంటే మనం మనకి మనం ఒక్కసారి చెక్ చేసుకోవాలి, మన లీకేజ్ ఎక్కడ ఉంది అంటే మౌనం వహిస్తున్నామా లేదా సరికాని మాటలు మాట్లాడుతున్నామా, గాసిప్స్ వింటున్నామా, గాసిప్స్ చేస్తున్నామా, ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడేటప్పుడు అనవసరంగా మాట్లాడుతున్నామా, మన శక్తిని వృధా చేస్తున్నాము, టీవీలో సీరియల్స్ చూస్తున్నామా, రీల్స్ చూస్తున్నామా, ఇవన్నీ కూడా మనకి మనం చెక్ చేసుకోవాలి కదండి. మరి మంచి ఎనర్జీ ఉంటేనే కదా మంచి భావనలు వస్తాయి. మంచి భావనలు వచ్చిందంటే ఆ విశ్వానికి చాలా దగ్గర అవుతాం కదా. దగ్గరైనప్పుడు కదా మనకు మనం అనుకున్నవన్నీ టక్కుమని నెరవేరిపోతాయి. కాబట్టి ఇక్కడి నుంచి మనం అనుకున్నవి జరగాలి అంటే మనకి మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు చెక్ చేసుకోవాలి? ఎప్పటికప్పుడు ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము, రాత్రి ఇరవై నాలుగు గంటలు ఉంటే ఇరవై నాలుగు గంటల్లో మనం కాసేపు సంకల్పం చేసుకుని వదిలేస్తాం. ఓకే, దాని తర్వాత మనం ఎలా జీవిస్తున్నాం అనేది ఆలోచన చేయాలి కదా. ఎలా జీవన విధానం ఎలా ఉంది మనది అని మనకి మనం చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకుంటే మన లీకేజెస్ ఎక్కడున్నాయని అర్థమవుతుందన్నమాట. ఇక్కడి నుంచి మన జీవితం చూడండి ఇంకా అద్భుతంగా మారుతుంది. ఇదొక్కటి ప్రతి ఒక్కరూ పాటిస్తే ఇంకా అద్భుతంగా మనం మార్చుకోగలం మన జీవితాన్ని. ఇలాంటి పుస్తకాలండి ఇంకా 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 బోలెడన్ని చాలా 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 ఆధ్యాత్మిక సంబంధించినవి, డబ్బుకు సంబంధించినది, అఫర్మేషన్స్కి సంబంధించినది, అబౌండెన్స్ ఎలా పొందాలి అని సంబంధించిన మూడు వందల యాభై పుస్తకాలకు పైగా వీరి దగ్గర లభిస్తాయండి.
ఎక్కడికైనా పంపిస్తారండి. రాష్ట్రంగా మన దేశంలో ఏ రాష్ట్రానికైనా, ఏ ఊరికైనా, ఏ ప్రాంతానికైనా కూడా మనకి వీరి నుండి పుస్తకాలు అద్భుతంగా మన ఇంటికే చేరుతాయి. ఒక్కసారి ఈ ఫోన్ నంబర్కి కాల్ చేయొచ్చు. Okay, nine zero three two five nine six four nine three WhatsApp message చేయండి. ఇంతకంటే అద్భుతమైన పుస్తకాలు ఇంకా చాలా చాలా ఉన్నాయి. నేను ఈ పుస్తకాలు పొందినానండి, చాలా అద్భుతంగా మార్చుకున్నాను నా జీవితాన్ని. మీరు కూడా సాధిస్తారని ఆశతో నమ్ముతున్నాను. Wish you good.